idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ పూర్తిస్థాయి వార్షిక బడ్జెట్ను ఆ రాష్ట్ర శాసనసభ ముందుంచారు. 3,22,000 కోట్ల భారీ ప్రతిపాదనలతో పద్దులను ప్రవేశపెట్టారు. వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఏకంగా 48,000 కోట్ల రూపాయలు కేటాయించారు. మిగతా రంగాలకు కూడా ఇలా కేటాయింపులు చేశారా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. 3,22,000 కోట్ల రూపాయల భారీ పద్దులను సభ ముందు పెట్టింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక పూర్తి స్థాయిలో పెట్టిన బడ్జెట్ ఇదే కావడం విశేషం. ఈ ప్రతిపాదనల్లో రెవెన్యూ వ్యయంగా 2,51,162 కోట్ల రూపాయలు, మూలధన వ్యయంగా అంచనాగా 40,635 కోట్ల రూపాయలు, రెవెన్యూ లోటుగా 33,000 కోట్ల 185 కోట్ల రూపాయలు, ద్రవ్యలోటుగా 79,926 కోట్ల రూపాయలను అంచనా వేస్తూ పద్దుల్లో ప్రతిపాదనలు పెట్టారు మంత్రి పయ్యావుల కేశవ్. కేటాయింపుల్లో వ్యవసాయానికి ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఏకంగా 48,000 కోట్ల రూపాయలను కేటాయించినట్టు తెలిపారు. మిగతా రంగాలకు కేటాయింపులను సుమారుగా గమనిస్తే బీసీల సంక్షేమానికి 47,000 కోట్లు, పాఠశాల విద్యకు 31,000 కోట్లు, యువత స్కిల్ డెవలప్మెంట్కు 1,228 కోట్లు, ఉన్నత విద్యకు 2,500 కోట్లు, ఎస్సీల సంక్షేమానికి 20,000 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి 8,000 కోట్లు, మైనారిటీల సంక్షేమానికి 5,000 కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సీనియర్ సిటిజన్ సంక్షేమానికి 4,000 కోట్లు, వైద్య రంగానికి 19,000 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 18,000 కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు 13,000 కోట్లు, గృహ నిర్మాణ శాఖకు 6,000 కోట్లు ఇలా కేటాయిస్తూ వచ్చారు. అంతేకాకుండా అలాగే జల వనరుల శాఖకు 18,000 కోట్లు, పరిశ్రమల వాణిజ్య శాఖకు 3,000 కోట్లు, ఇంధన శాఖకు 13,000 కోట్లు, ఆర్ఎన్బికి 8,000 కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు 400 కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకు 8,000 కోట్లు, తెలుగు భాషా అభివృద్ధికి 10 కోట్లు, జల్ జీవన్ మిషన్ అమలుకు 2,000 కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు 13,000 కోట్లు, పౌర సరఫరాల శాఖకు 3,000 కోట్లు, తల్లికి వందనం పథకానికి 9,000 కోట్లు, పింఛన్ల కోసం 27,000 కోట్లు, ఆర్జీఎస్కు 101 కోట్లు, దీపం పథకానికి 2,600 కోట్లు, మత్స్యకారుల భరోసాకి 450 కోట్లు, స్వచ్ఛాంధ్ర కోసం 820 కోట్లు, మధ్యాహ్న భోజన పథకానికి 3,000 కోట్లు, ఇలా ఆదరణ పథకానికి 1,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అప్పు తీసుకునే శక్తి లేని స్థాయికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగజారిందని చెప్పిన మంత్రి పయ్యావుల కేశవ్ ఇలాంటి పరిస్థితుల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన స్ఫూర్తితో ఈ పద్దుల లెక్కలు కూర్చినట్టు తెలిపారు. సవాళ్లు ఎదుర్కోవడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని తేల్చి చెప్పారు. ముంబై, హైదరాబాద్ స్థాయిలో అమరావతిని అభివృద్ధి చేసి తీరుతామని, ప్రధాని మోదీ సహకారం కూడా ఈ మేరకు తీసుకుంటామని చెప్పారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv Subscribe చేయండి.